5 అర్పణలు ఇస్తేనే 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తాయి. అందులో మొదటి అర్పణ ప్రథమ ఫలములను దేవునికి తెచ్చివ్వాలి. ఒక వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సంఖ్యాకాండము 18వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. తొలిచూలు, తొలి పంట, ప్రథమ ఫలము ఇవన్నీ కూడా పర్యాయ పదాలే, ఒకటే భావన, ఒకటే అర్థం. ఒక చిన్న మాట చెప్పి ముందుకు వెళ్తాను. తొలిచూలు ది, తొలకరిది, మొదటిది, ప్రథమది, ప్రథమ ఫలం అంటున్నామే. మన సంఘాల్లో ఉన్నటువంటి ఒక మంచి సాంప్రదాయం ఏంటంటే, పెద్దలు మనకు నేర్పించింది, కోడి మొదటి గుడ్డు పెట్టింది అనుకోండి, ఏమంటారు దాన్ని? తొలిచూలు గుడ్డు అండి అంటారు. దాన్ని ఏం చేస్తాం? మంద కాదు అది. తొలిచూలు, తొలి పంట, ప్రథమ ఫలము మనది కాదు, దేవునిది. కాబట్టి తొలిచూలు గుడ్డు ఏం చేస్తాం? ఒకటే గుడ్డు దేవుని సన్నిధికి తెస్తాం. తెచ్చేటప్పుడు ఆ గుడ్డు మీద మసితో, గుర్తుందా అమ్మా, సిలువ గుర్తేస్తారు. అది తొలిచూలు గుడ్డని గుర్తు. దేవుడు అంటున్నాడు, తొలి పంట అయినా మలి పంట అయినా తొలిచూలుది, మొదటిది, ప్రథమమైనది నాదర్రా, అది నీది కాదు. 5 అర్పణలు, చేతికి 5 ఏళ్ళు ఉన్నట్టుగా, అమ్మ పిల్లవాడికి అన్నం తినిపించిన రీతిగా మొదటి అర్పణ ప్రథమ ఫలముల అర్పణ. దేవునికి స్తోత్రం. రెండవది కృతజ్ఞతార్పణ. కీర్తనాకారుడు చెప్పే మరొక అర్పణ ఏంటంటే, ఈ వరుస క్రమంలో రెండవ అర్పణ ఏంటంటే కృతజ్ఞత అర్పణ. కృతజ్ఞత అనే మాటకు విలువ కట్టలేమండి. దేవునికి కృతజ్ఞత చెల్లించాలనంటే ఇంత లేదు అంత అని విలువ కట్టలేమండి. కృతజ్ఞతకు నేను చెప్పొచ్చే నిర్వచనం ఏంటంటే, విలువ కట్టలేనిది కృతజ్ఞత అండి. అంటే దాని అర్థం ఏంటంటే, బ్రతికినంత కాలం జీవితాంతం ఆయనకు కృతజ్ఞతగా బ్రతకటం తప్ప ఏదో ఇచ్చి మొక్కు చెల్లించుకునే లాంటిది కాదు ఈ కృతజ్ఞత అర్పణ. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు సీయోనుకు తిరిగి వచ్చినప్పుడు మేము కలకలిన వారి వలె ఉన్నాము, వారి నోటి నిండా దేవుడు నవ్వు ఉంచాడు అని చెప్తున్నాడండి. అంటే గతాన్ని గుర్తు చేసుకుంటే కృతజ్ఞత మన హృదయాల్లో ఉట్టిపడుతుంది.
ఇప్పుడున్న స్థితిని కాదు. ఒకవేళ ఇప్పుడు నువ్వు మంచిగా బ్రతకొచ్చు, మంచి బట్టలు కట్టుకోవచ్చు, మంచి భోజనం చేయొచ్చు, మంచిగా అందరికంటే గొప్పగా ఉండొచ్చేమో, కానీ గతాన్ని దాన్ని మరోలా చెబితే గంజి తాగిన రోజులున్నాయే, చీకటిలో బ్రతికిన రోజులున్నాయే, కన్నీళ్ళే ఆహారంగా దాహంగా దప్పికగా తీర్చుకున్న రోజులున్నాయే. ప్రతి మనిషి జీవితంలో ఈ రోజులు దొర్లాడుతూ ఉంటాయి. ఆ రోజులను ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఈరోజు నువ్వు ఉన్న దానికి దేవుడు మనల్ని ఈ రీతిగా ఉంచిన దాన్ని బట్టి కృతజ్ఞత భావంతో కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. మీరు చాలామంది రాలేదు, కానీ ప్రారంభంలో తల్లులు, సమాజం వారు తల్లులు బుట్టెత్తుకొని గంపెత్తుకొని బ్రతుకు జీవుడు అన్నట్టు ఒక్కొక్కరు వచ్చేసారండి. వాళ్ళ ఎంత చక్కగా ఆ ప్రొసెషన్ ఈరోజు ఆరాధన అంతా కూడా యూట్యూబ్లోకి వెళ్ళిపోతుంది. ఆ ప్రొసెషన్ మనం చూస్తూ ఉంటే ఆ గంపలో అన్నీ వారికి దేవుడిచ్చినటువంటి వాటన్నిటిని కూడా సమకూర్చుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సమకూర్చుకొని నెత్తిని పెట్టుకొని దేవుని సన్నిధానానికి వచ్చి యాజకునికి ఇచ్చారండి. అది పండుగ ఆచరించడం అంటే. ఆ రోజున ఒక పాపాత్మురాలనే స్త్రీ ప్రభు యొక్క పాదాలన్నీ కూడా అత్తరు శిలాబుడ్డి పగలగొట్టి పాదాలన్నిటికీ పూసి ఎలా తుడిచిందో ఆ రీతిగా మంచి కార్యం. అక్కడ అంటాడు ప్రభు యేసుక్రీస్తు వారు, ఈమె గురించి, ఈమెను బట్టి, ఈమె గురించి లోకమందంతటా ఎక్కడైతే సందర్భం వస్తుందో అందంతటా కూడా ప్రచురించబడుతుంది అంటాడు. అలాంటి మంచి కార్యం చేసిందండి. ఏది నీ గుప్పిళ్ళు? నీ అర్పణలో మనం ఆలోచన చేస్తున్నాం. ఇంగ్లీష్లో ఒక మంచి మాట ఉంది, గ్రాటిట్యూడ్ అంటాం, కృతజ్ఞత. దానికి విలువ కట్టలేమండి. బ్రతికినంతకాలం కృతజ్ఞతతో బ్రతకటం తప్ప వేరే ఇది లేదు. దానిలో భాగంగా ఎంతో కొంత దేవునికి చెల్లించేదండి అర్పణ, కృతజ్ఞత అర్పణ అనేది. దేవుడు నీకు బుద్ధి పుట్టించిన కొలది, దేవుడు నిన్ను ప్రేరేపించిన కొలది, దేవుడు నీకిచ్చిన కొలది, నిన్ను దేవుడు వర్ధిల్ల చేసిన కొలది కృతజ్ఞత అర్పణ చెల్లిస్తూ చేసే పండుగ ఈ కోతకాల పండుగ. ఇప్పటికి ఎన్ని అర్పణలు అయిపోయినాయి? 2 అర్పణలు అయిపోయినాయి. ఇక మూడవ అర్పణ ప్రతిష్ఠిత అర్పణలు. దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు. ఈ బ్రతికే కాదర్రా, ఈ జీవితమే కాదు, ఈ భోజనం, ఈ బట్ట, ఈ ఈ ఇల్లు ఇదే కాదండి. దేవుడు మన కుటుంబాన్ని ఎంతగా దీవించబోతున్నాడంటే, దీవించడానికి ఇష్టపడుతున్నాడంటే ఆయనకు మనం ఇచ్చి చూస్తే కానీ అర్థమైద్దండి. ఆయనకు మనం ఇస్తే కానీ ఆ దీవెన మనం పొందుకుంటాం. ఎందుకంటారా? ఎందుకు ఇంత ఖచ్చితంగా చెబుతున్నానంటారా?
ఆ దీవెన పొందుకున్నటువంటి వారిలో ప్రథముడును మొదటివాడు నేనండి. దేవునికి స్తోత్రం. ద్వితీయోపదేశకాండము 26వ అధ్యాయము 13వ వచనం. ప్రతిష్ఠితమైనదట. ప్రతిష్ఠితం అంటే అర్థం ఏంటి అమ్మా? మొక్కుబడి చేసుకున్నామని అంటున్నారే, మొక్కుబడి అని అంటారే. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బారు బత్తట. ఈ మధ్య కొత్తగా ఏమొస్తుంది తెలిసిన? అమ్మను మర్చిపోలేము, అంబికాను. ప్రతిష్ఠితమైనది, అది కూడా మనది కాదట. ఏదైతే ప్రతిష్ఠ చేసుకున్నామో అది ఎవరిది? దేవునిదట. అది మనం తినేది కాదు, దేవుడిచ్చిందండి ఇది. ఒక మంచి పాట పాడుకున్నాం కదా, నీ ధనము నీ ఘనము ఎవరిదట? నీది. నీ ధనం నీది కాదు, నీ ఘనం, నీ ఘనత, నీ గొప్పతనం, నీ పరపతి, పలుకుబడి, what ever it is, ఇదంతా ఏదైతే ఉందో అదేది కూడా నీది కాదు. ఎవరిదట? ప్రభు యేసుదే. నీ దశమ భాగం ఇవ్వడానికి వెనుక తీయొద్దని మహానుభావుడు బొంత సమూయేలు గారు రాశాడే ఆ 578వ కీర్తన. అక్కడ అంటాడు, దేవుడు ఎన్ని ఇచ్చాడో, ఏమేమి ఇచ్చాడో వాటన్నిటి గురించి రాస్తాడండి. దేవుడు నీకు అన్నిస్తే దేవునికి మనం ఎన్ని ఇస్తున్నాం? ప్రశ్న. దేవుడు మన కోసం అంత చేస్తే దేవుని కోసం ఈరోజు మనం ఎంత చేస్తున్నాం? ప్రశ్న. కోత పండగ అంటే ఆషామాషి పండగ కాదండి, మర్చిపోకండి. ఒక క్రిస్మస్ లాంటిది కాదు, ఒక క్రొత్త సంవత్సరం లాంటిది కాదు, ఒక పునరుద్ధాన పండుగ లాంటిది కాదు. ఈరోజు మనం చేయాల్సింది ఏంటో తెలుసా? క్రొత్త పంటతో నైవేద్యం అర్పించాలట. పాత నిబంధనలు మనం చూస్తే క్రొత్త పంటతో దేవునికి నైవేద్యం అర్పించాలట. కొత్త పంట వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? కొత్తగా బియ్యం వడ్లు కోసి బియ్యం మిల్లు పట్టించి కొత్తగా ఇంటికి తెచ్చామనుకోండి, ఏం చేస్తాం? పాయసం. కొత్త ఫలం అండి. కొత్త బియ్యం వచ్చినప్పుడు కాస్త బెల్లం వేసి చక్కగా పాయసం చేస్తాం. నెయ్యి వేసుకుంటే ఎంత రుచిగా ఉంటుంది. కొత్త ఫలముతో చేయాల్సింది పండుగ ఈ కొత్త పండుగ అంటే. దేవునికి స్తోత్రం. కొత్త నైవేద్యం, కొత్త ఫలముతో క్రొత్త నైవేద్యాన్ని సమర్పించి చేసే పండుగ ఈ కొత్త పండుగ. ప్రతిష్ఠితమైందా అంటే అర్థం ఏంటంటే, నాది కాదు ఈ ధనమైన ఈ ఘనమైన ఏదైనా నాది కాదు, దేవునికి ఇది ప్రతిష్ఠితము. నువ్వెంతైతే ప్రతిష్ఠ చేసుకున్నావో అంత దేవునికి సమర్పించాలి. అది ప్రతిష్ఠితార్పణ మూడవది, మూడవ ఏలు. ఇక నాలుగవది స్వేచ్ఛార్పణ. ఏంటది? No limit. స్వేచ్ఛార్పణ అనేది కూడా పరిధి లేదు, దానికంటూ పరిమితి లేదు, అన్లిమిటెడ్, అన్బౌండెడ్. ఎంతైనా దేవుడు నిన్ను హెచ్చించిన కొలది, వర్ధిల్ల చేసిన కొలది స్వేచ్ఛగా ఇచ్చేదే స్వేచ్ఛార్పణ అండి.
కృతజ్ఞతార్పణకు లెక్క ఉంది, ప్రతిష్ఠితార్పణకు నువ్వెంత మొక్కుబడి చేసుకున్నావో అంత లెక్క ఉంది, కానీ స్వేచ్ఛార్పణకు లెక్క లేదు. దాని స్థానంలోనే మన సంఘాలలో, సిఎస్ఐ దక్షిణ ఇండియా సంఘాలలో మనకున్నటువంటి ఒక మంచి ప్రాక్టీస్ ఏంటంటే ఫ్రీ will offerings. మనం ఇవ్వవలసినటువంటి మరొక కానుక ఏంటంటే స్వేచ్ఛార్పణ. ఫ్రీ will cover మీద ఉండే మాట ఏంటంటే స్వేచ్ఛార్పణ. దానికి పరిమితి అంటూ లేదండి. ఎన్నో అర్పణ అయింది? నాలుగవ అర్పణ. ప్రథమ ఫలములు, కృతజ్ఞతార్పణలు, ప్రతిష్ఠితార్పణలు, స్వేచ్ఛార్పణలు. ఇంకెన్ని ఏళ్ళు మిగిలి? చేతికి ఎన్ని ఏళ్ళు ఉంటాయి? 5 ఏళ్ళు. లోపలికి పోవాలంటే ఈ 5 అర్పణలు ఇస్తేనే 5 ఏళ్ళు లోపలికి పోతాయి. ఇంకొక అర్పణ దశమ భాగం. ఏ భాగం అది? దశమ భాగం. లేవికాండం 27వ అధ్యాయం 30 వచనం చదువుకుందాం. రోజు మనము చెల్లించాల్సిన ఆఖరి 5వ అర్పణ ఏ అర్పణ? దశమ భాగం. అది ఎవరికి ప్రతిష్ఠితమట? దేవునిదట. దేవునికి ప్రతిష్ఠిత చేయాల్సినటువంటిదట. ఎందుకంటే దశమ భాగము యెహోవా సొమ్ము. దేవునికి స్తోత్రం. మనం కోత పండ్లకు అర్పించవలసినటువంటి అర్పణలు ఇవర్రా. ఇదంతా ఫ్లాష్ బ్యాక్, పాత నిబంధన విషయం. ఇక క్రొత్త నిబంధన విషయానికి వస్తే 2 మాటలు చెప్పి నేను వాక్య ధ్యానాన్ని ముగిస్తాను. అదేంటంటే, క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానం వరకు ఒక విధానంలో సంఘము, విశ్వాసులు దాతృత్వాన్ని చాటారు. అదేంటంటే, చదువుకున్న మనం సువార్త పాఠ్యభాగం లూకా సువార్త 19వ అధ్యాయం మొదటి 10 వచనాలు. అక్కడ ఒక వ్యక్తి కనపడతాడు, అతని పేరు జక్కయ్య. 8వ వచనంలో యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఒక మాట మాట్లాడతాడు. దేవుని దగ్గర జక్కయ్య చేసుకున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒడంబడిక తీర్మానం ఏంటనంటే, నా ఆస్తిలో ఎంత ఇస్తాడట? సగం. దేవునికి స్తోత్రం. ఈ అర్పణ సంగతి అలా ఉంచితే, అది పాత నిబంధనలు దేవుడు మనకు నేర్పించడానికి, ఇవ్వడాన్ని నేర్పించడానికి స్పూన్ ఫీడింగ్ లాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పిస్తూ వస్తే, క్రొత్త నిబంధన వచ్చేసరికి పునరుద్ధానానికి ముందు, పునరుద్ధానం తర్వాత ఆది క్రైస్తవ సంఘాన్ని మనం చూస్తున్నాం. ఈ రెండు విషయాల్లో వారి దాతృత్వం ఎంతో ఉందర్రా. వారి గుప్పిళ్ళు ఎంత ధారాళంగా ఇప్పారో. ఇక్కడ అంటాడు, నా ఆస్తిలో సగము బీదలకు ఇస్తున్నాను. బా విషయం గుర్తు చేయాలంటే ఒక బీద విధవరాలను చూస్తాం. లూకా సువార్త 21 అధ్యాయంలో ఆమె ఏం చేసింది తెలుసు మనందరం. జీవనం అంతా కూడా ఇచ్చేసిందండి, తనకంటూ ఇంకేమీ లేదు. దేవునికి స్తోత్రం. అంటే ఇచ్చే విషయంలో ఈ కోత పండుగను ఆచరిస్తున్నటువంటి సమయంలో మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మన కానుకలలో ఈరోజు మనం తెచ్చిన కానుకల్లో ఈ కానుకలన్నీ ఉన్నాయా లేవో ఆలోచన చేసుకోండి. ఒకవేళ నీ ఆస్తిలో సగం ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు, నీ జీవనం అంతా కూడా ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు. చదువుకున్నటువంటి పత్రిక పాఠ్యభాగంలో ఆది క్రైస్తవ సంఘం ఏకంగా తమ చర స్థిరాస్తులు అన్నీ కూడా అమ్మేసి తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర మాకు వద్దు బాబు అని చెప్పేసి ఆయన దగ్గర పెట్టారండి. అపోస్తుల కార్యం 4 అధ్యాయం 32 నుంచి 37 వరకు చదవగా విన్నాం. ఆ భాగంలో అదే ఉంటుంది. ఆది క్రైస్తవ సంఘంలో ఎంత మార్పు వచ్చిందనంటే వారికి ఉన్నటువంటి చరాస్తులు స్థిరాస్తులు అన్నీ కూడా అమ్మి తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు. చూడండి, గివింగ్ అనేది, ఇచ్చే విధానం అనేది ఏటేటా మనం కూడా ఈ పండుగలు చేస్తున్న సమయంలో ఏటేటా మన దాతృత్వం, మన ఇచ్చే విధానం పెరుగుతూ రావాలరా. అది నేను చెప్పొచ్చే సంగతి. అంతేకాని పండగ వచ్చింది, ఏదో పాదిరి గారు ఒక కవర్ ఇస్తారు, ఏదో ఒక 100 కొడితే పని అయిపోయిందని అనుకుంటే ఈ పండగ మనకి దండగే. ఈ పండగ వలన దీవెనలు రాకపోగా దేవుడికి ఇవ్వవలసినటువంటి ఇవ్వక గుప్పిళ్లను బిగించినందువలన దేవుని యొక్క కోపాగ్నికి లోనవుతాం. ఇక ఆలోచించండి, నీ అర్పణలో ప్రథమ ఫలం ఉందా? నీ అర్పణలో ఈరోజు నువ్వు తెచ్చినటువంటి అర్పణలో కృతజ్ఞతార్పణలు ఉందా? నువ్వు తెచ్చిన కానుకలో ప్రతిష్ఠితార్పణ ఉందా? నువ్వు తెచ్చిన కానుకలో స్వేచ్ఛార్పణ ఉందా? నీవు తెచ్చిన కానుకలో దశమ భాగం ఉందా? చేతికి 5 ఏళ్ళు, ఈ 5 ఏళ్ళు లోపలికి వెళ్ళాలంటే ఈ 5 అర్పణలు దేవునికి అర్పించాలరా. ఈ 5 అర్పణలు అర్పించకుండా ఒకవేళ ఇంతకాలం మనం చేసామేమో, ఇంతకాలం మనం ఈ పండుగను ఇలా జరుపుకున్నామేమో. నేను వాక్య ధ్యానాన్ని ముగిస్తున్నాను. ఈ మాటలు నిన్ను ప్రేరేపించాలరా. ఈ మాటలు నీలో కదలికను తీసుకుని రావాలి. ఈ వాక్య భాగాలు ఇవి నా మాటలు కాదు, నా నిర్ణయాలు కాదు, నా నియామకాలు కాదు. దేవుని వాక్యం అది శక్తి కలిగినది. అది రెండంచులు కలిగినటువంటి ఎటువంటి ఖడ్గము కంటే వాడి కలిగినది, వేడి కలిగినది. అది ప్రాణాత్మ మూలుగును విభజించినంత మట్టుకు దూరిపోయేది, దూసుకొని పోయేది. ఈ మాటలు మీలో అటువంటి ప్రేరేపణ కలిగించాలని మనసారా కోరుతున్నాను. ఇంతవరకు అలవాటుగా చేసామేమో, ఆచారంగా మన కోత పండుగ జరుపుకుంటూ వచ్చామేమో. ఈ 2025 సంవత్సరం అందుకు నీకు ఇవ్వలేదండి. దేవుడు నీకేం చేశాడో అది గుర్తు చేసుకుందాం. గతానికి గంజి తాగిన రోజులు గుర్తు చేసుకుందాం. ఈరోజు నువ్వు బెంజి కార్లు తిరగొచ్చేమో, గంజి తాగిన రోజులు ఉన్నాయి, ఆ రోజులు గుర్తు చేసుకుందాం. నీ అర్పణలో ఈ అర్పణలు ఉన్నాయో లేదో చూసుకుంది.
ఈ రీతిగా మనం అర్పణ చెల్లించి మనం దేవుని ఘనపరిస్తే దేవుడు ఇచ్చే గొప్ప ఆశీర్వాదం ఏంటి తెలుసా? ఈరోజు మన పండగ కవులు రాసిన మాట ఏంటి తెలుసా? నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలములను నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచు. అదంట పండగ. ఏం పండగ ఇది? దేవుని ఘనపరిచే పండుగ అండి. దేవుడు ఏం చేశాడా, మనం దేవునికి ఏం చేస్తున్నాం? దేవుడు మనకేమి ఇచ్చాడా, మనం దేవునికి ఏమిస్తున్నామా? ఈ రెండు ప్రశ్నించుకుంటే మనం ఎంతగా సిద్ధపాటు లేకుండా ఒకవేళ జరుపుకుంటున్నామేమో ఆలోచన చేయాలి. ఎవరికి వారే మన మనస్సును ఆత్మవంచన చేసుకోవాలి. మనసారా మన ఆలోచన మనం మార్చుకోవాలి. ఆశీర్వాదాలు మీరు కూడా పొందుకోవాలన్న ఆశ. ఆమె కాదు, నేనే కాదు, ఈ పండుగ పూట, ఈ పండుగ దినమున మళ్ళీ బ్రతికి బాగుంటే సంవత్సరానికి మళ్ళీ కోతకాలం వచ్చినప్పటికీ ఈ పండుగలు చేసుకునే సమయంలో మనం అందరం కూడా ఆ రీతిగా, ఆ బీదరాలు దీవించబడిన రీతిగా మనం దీవించబడాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని కోత పండుగ ఆశీర్వాదముల చేత మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.